హాయ్ అండి, welcome back to our channel. Thumbnail చూస్తే మీకు క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది కదా నేను ఏ టాపిక్ గురించి మాట్లాడుతున్నా అనేసి. మామూలుగా సెలబ్రిటీ ఫొటోస్ ఉంటాయి కదా, సెలబ్రిటీ ఫొటోస్ని మనం వీడియోస్లో అంటే ఇన్స్టాగ్రామ్లో నుండి తీసుకొని లేదంటే వేరే సోషల్ మీడియా నుండి తీసుకొని యూట్యూబ్లో పెట్టడం వల్ల మనీ వస్తుందా అనే డౌట్ అయితే ఒక చిన్న డౌట్ ఉంటుంది. నా నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. నాకు ఒక ఛానల్ ఉందండి, దాంట్లో నేను ఓన్లీ సెలబ్రిటీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మాత్రమే యూట్యూబ్లో షేర్ చేసుకుంటాను. నేను ఇన్స్టాగ్రామ్ నుండి వాళ్ళ ఫొటోస్ని అవన్నీ తీసుకొని నా వాయిస్ ఓవర్ ఇచ్చి నేను వాళ్ళ గురించి చెప్పడం కానీ వాళ్ళ బయోగ్రఫీ ఇట్లా చెప్పడం వల్ల లక్షల్లో వ్యూస్ కూడా వచ్చాయి, మానిటైజేషన్ కూడా అవుతుంది. మనకి సేమ్ ఓన్ కంటెంట్తో ఎలా మానిటైజేషన్ అప్లై చేసుకోవాలో సేమ్ ఈ ఈ ప్రాసెస్ కూడా సేమ్ ఉంటుంది. మానిటైజేషన్కి అప్లై చేశాను, మానిటైజేషన్ అయ్యింది, పిన్ వచ్చింది, గూగుల్ యాడ్సెన్స్ క్రియేట్ చేసుకుని అన్నీ జరిగిపోయాయి. మానిటైజేషన్ అయిన తర్వాత కూడా మనకి హండ్రెడ్ డాలర్స్ అయితేనే మనకి మనీ అనేది వస్తుంది కదా. ఇది ఎన్ని ఇయర్స్ బ్యాక్ సంబంధించిన విషయం అన్నమాట. అప్పుడు నేను ఛానల్ క్రియేట్ చేశాను, నేను హండ్రెడ్ డాలర్స్ కూడా అయ్యాయి, పేమెంట్ కూడా వచ్చింది. కొద్ది రోజుల తర్వాత వ్యూస్ అనేది తగ్గిపోయాయి, అంటే ఛానల్స్ ఎక్కువ అవ్వడం వల్ల వ్యూస్ అనేవి తగ్గిపోయాయి. మళ్ళీ కదా ఇంత కష్టపడి చేసినా మనకి వ్యూస్ రావట్లేదు కదా ఎందుకు చేయడం అనేసి నేను కొద్ది రోజులు అయితే ఆపేసాను, వీడియోస్ చేయడం ఆపేసాను. వన్ టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ చేద్దామన్న ఇంట్రెస్ట్ వచ్చింది, ఏదో ఒకటి మన వీడియోస్ అయితే స్టార్ట్ చేద్దాం అనేసి మళ్ళీ స్టార్ట్ చేయడం అయితే చేశాను. అయినా కూడా కొంచెం గ్యాప్ వచ్చింది కాబట్టి వ్యూస్ వ్యూస్ అనేది కొద్ది కొద్దిగా పెరుగుతూ ఉండేవి. అలా చేస్తూ ఉన్నాను. వీడియోస్ చేస్తూ ఉంటే పర్టికులర్గా ఒక వన్ మంత్ చేద్దాం, మంచి వ్యూస్ వస్తే ఉండనిద్దాం, లేదంటే లేదు అన్న ఆలోచనతోటి నేను మళ్ళీ స్టార్ట్ చేశాను. వేలల్లో సబ్స్క్రైబర్స్ వచ్చి లక్షల్లో వ్యూస్ వచ్చి అన్నీ బాగానే ఉన్నాయి. అన్ని తర్వాత ఒకరోజు మామూలుగా డైరెక్ట్ ఏం కాదులే అనేసి డైరెక్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను నేను. అప్లోడ్ చేసిన తర్వాత మన యూట్యూబ్ ఏంటంటే మనకి మానిటైజేషన్ పాలసీ ఉంటుంది కదా, అవన్నీ చెక్ చేస్తూ ఉంటుంది కదా అప్పుడప్పుడు. అలా చెక్ చేయడం వల్ల నా ఛానల్లో ఏంటంటే రీయూజ్డ్ కంటెంట్ అని వచ్చింది. ఇన్స్టాగ్రామ్లో పెట్టిన విషయాలను మనం ఇక్కడ షేర్ చేసాం కదా, అది కూడా ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అన్నట్టే కదా. దాంట్లో పెట్టిన దీంట్లో అన్నీ కలిపి రీయూజ్డ్ కంటెంట్ వచ్చి మానిటైజేషన్ అయితే తీసేశారు. మానిటైజేషన్ తీసేసిన తర్వాత మనకు ఒక మెయిల్ అయితే వస్తుంది. మెయిల్ ఏమని వస్తుందంటే, ఒకవేళ మేము పొరపాటున చేసాము అని మీకు ఏమన్నా అనుమానం ఉన్నట్టయితే మళ్ళీ ఒక్క వీడియో కూడా మీరు డిలీట్ చేయకుండా, ఛానల్ని ఏం ఎడిట్ కానీ డిలీట్ కానీ ఏమీ చేయకుండా మళ్ళీ అప్లై చేయండి, ఒకవేళ మా పొరపాటు ఉన్నట్టయితే అనేసి ఒక మెయిల్ అయితే వచ్చింది. మన ఓన్ కంటెంట్ అయితే మనం ఓకే అనేసి మళ్ళీ మనం రీఅప్లై చేసేయడానికి ఉంటుంది. అక్కడ వాళ్ళ సెలబ్రిటీస్ సంబంధించిన విషయాలు చెప్పాం కాబట్టి మనకి దానిపైన మనకి రైట్స్ అయితే లేవు కదా. మనం నా ఛానల్ ఎందుకు తీసారు మానిటైజేషన్ అని అనడానికైతే మనకు అధికారం ఉండదు కదా. దానివల్ల బ్రేక్ ఇవ్వాల్సి వచ్చింది. మళ్ళీ ఆ ఛానల్ ఉంటుందా అంటే మళ్ళీ రీఅప్లై అని త్రీ మంత్స్ తర్వాత అప్లై చేసుకోమని వచ్చింది.
ఇంకా మళ్ళీ ఇప్పుడు యూట్యూబ్కి సంబంధించిన మానిటైజేషన్ పాలసీ ఏంటంటే ఫోర్ థౌజండ్ అవర్స్, అప్పుడు కూడా అంతే ఉండేది. కానీ షార్ట్ వీడియోస్ అయితే టెన్ మిలియన్ ఉండాలి. టెన్ మిలియన్ అంటే హండ్రెడ్ ల్యాక్స్ వ్యూస్ రావాలి. ఇదంతా అవ్వదులే అని అంత కష్టపడి అంత చేసి అదంతా అయిపోయిన తర్వాత మానిటైజేషన్ పోతే చాలా బాధ అయితే వేస్తుంది. ఏంటంటే రీయూజ్డ్ కంటెంట్ రావద్దు అని అంటే మన ఓన్ కంటెంట్ని, మన ఏదైనా కానీ మన ఓన్ కంటెంట్ని ఇచ్చి యూట్యూబ్ స్టార్ట్ చేస్తేనే బెటర్ అని నా ఫీలింగ్. ఇప్పుడు వేరే వాళ్ళతో ఆధారపడినా ఇవాళ కాకపోయినా రేపైనా కూడా దానికి ప్రాబ్లం అయితే ఉంటుంది. ఒకవేళ ఆ వీడియో వాళ్ళకి నచ్చకపోతే వాళ్ళు డైరెక్ట్ రిపోర్ట్ కూడా చేస్తారు. నా ఛానల్కి ఆల్రెడీ ఒక కాపీరైట్ స్ట్రైక్ కూడా వేశారు, అది ఎవరో కూడా నాకు తెలీదు. కానీ ఆ వీడియోని అయితే నేను డిలీట్ చేశాను. సమ్ సెలబ్రిటీ మ్యారేజ్కి సంబంధించిన వీడియోస్ అయితే పెట్టాను, దానిపైన కాపీరైట్ స్ట్రైక్ కూడా వచ్చింది. వచ్చిన తర్వాత చాలా భయపడ్డా, నా ఛానల్కి ఏమవుతుందో ఏమో. కానీ ఒక స్ట్రైక్ వస్తే పర్లేదు, మనకు త్రీ స్ట్రైక్స్ వచ్చినాయి అంటే మన యూట్యూబ్ ఛానల్ అనేది కంప్లీట్గా డిలీట్ అయిపోతుంది. కొంచెం అవన్నీ చెక్ చేసుకొని మన ఓన్ కంటెంట్ పెడితేనే బెటరు. దీంతో గ్రో అయితేనే మనకి మంచి యూట్యూబ్ నుండి మంచి సక్సెస్ అయితే అవుతుంది.
ఇక్కడ వీడియోకి సౌండ్ తగ్గించి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఫైనల్గా నేనేం చేశాను అంటే ఓల్డ్ వీడియోస్ అన్నీ ఉంటాయి కదా, వాళ్ళకి సంబంధించిన వీడియోస్ అన్నీ కంప్లీట్గా డిలీట్ చేసి మళ్ళీ ఓన్ కంటెంట్ పెడతా ఉన్నాను. మనకి వాచ్ టైం అనేది పోతుంది, కానీ ఓన్లీ సబ్స్క్రైబర్స్ మాత్రం ఉంటారు. దానివల్ల మళ్ళీ మనకి మానిటైజేషన్ పాలసీ క్రాస్ అయిందంటే మళ్ళీ మనం రీఅప్లై చేసుకోవడానికి ఉంటుంది. అప్పటి వరకు మన వీడియోస్ పెడుతూనే ఉండాలి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అని అనిపించినట్టయితే వెంటనే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.